South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
And first cinema తీసిన రాజ్ కందుకూరి గారు, అంటే the part of ఇది, రాజ్ కందుకూరి గారు ఏమన్నారు ఈ సినిమా చూసి?
రాజ్ కందుకూరి గారు he really appreciated the film. ఎందుకంటే టెక్నికలీ చాలా సుపీరియర్గా ఉంది పెళ్లి చూపుల కంటే. బడ్జెట్ అవన్నీ కూడా నువ్వు ఎక్కడెక్కడ యూజ్ చేసినావు చాలా బ్యూటిఫుల్గా యూజ్ చేసినావు. But he was worried family audience వస్తుందా రాదా అని నాకు తెలియదు, but I absolutely love the film అని చెప్పినాను.
ఓకే.
సో అది నాకు నచ్చింది, ఎందుకంటే he was very genuine, very frank about his thing. ఇంకోటి ఏంటి అంటే రాజ్ కందుకూరి సార్ ఎప్పుడైనా కానీ ఒక చిన్న మెసేజ్ పెడితే he will appear. A function, A event ఏమైనా కానీ is there to bless me.
Yeah yeah
So I'm always thankful that I have such support team.
okay. And దీంట్లో ఉన్న పాయింట్ ఇంకోటి, కారు ఫ్లాట్ అవన్నీ ఆల్రెడీ వెల్ ఆఫ్ కాబట్టి దాంట్లో వేరియేషన్ వచ్చే ఛాన్స్ లేదు. సెకండ్ అంతేనా?
లేదు సార్, లేదు లేదు, I don't.
కాదు కాదు, బిఫోర్ మామూలుగా అసిస్టెంట్ డైరెక్టర్లు ఎలా ఉంటారు, అంత ఒక సక్సెస్ వచ్చాక అప్పుడే కారు వస్తుంది, ఫ్లాట్ వస్తుంది, అమ్మాయిలు వస్తారు.
Right right.
తరుణ్కి అది అవసరం లేదు అంటున్నాను.
అంటే నాకు ఇప్పుడు ఆల్రెడీ అమ్మాయి ఉంది, అయితే కారు కూడా ఉంది, ఇల్లు లేదు.
అదే నా బిఫోరే ఉంది అంటున్నాను నేను.
ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి.
అదే. సో ఆ ప్రాబ్లం దానివల్ల రిలాక్స్ అయ్యే ఛాన్స్ లేదు అంటున్నాను నేను.
లేదు లేదు, నేను కొంచెము ఉన్నా లేక ఇప్పుడు అంటే నేను సింపుల్గానే ఉందాం అనుకుంటున్నా సార్.
Good
లతాకు కూడా అట్లనే ఇంట్రెస్ట్, మా ఫ్రెండ్స్ కూడా అట్లనే ఉంటారు.
good.
So అన్నీ చూసిన, హైస్ లోస్ అన్నీ చూసినాము, కానీ కొంచెం సింపుల్గానే ఉంటే బెటర్ అనేసి అనిపిస్తుంది. ఎందుకంటే హై లైఫ్ అవన్నీ కూడా ఇంట్రెస్ట్ ఉంది, కానీ I don't want to indulge in it anymore.
Yeah, good good
ఎందుకంటే ఎప్పుడు కూడా నాకు బస్సులో ఆటోలో తిరిగినా కానీ హ్యాపీగానే ఉంటాం.
good good. ఏంటి సడన్గా వరంగల్ బ్యాచ్ అంతా దూసుకొస్తున్నారండి?
అదే అనుకోకుండా, అంటే సందీప్ వచ్చి వరంగల్ నాకు తెలియదు, I just saw Arjun Reddy, was very happy about it.
okay.
అయితే అంటున్నారు జనాలు వరంగల్ అని చెప్పేసి, I'm very proud of it also, home town అని చెప్పేసి. కాకపోతే నాకు తెలిసి ఏ ప్రాంతం గురించి సబ్జెక్ట్ ఉంటే ఆ ప్రాంతం గురించి నిజాయితీగా తీయాలనేసి అనుకుంటున్నాను. వరంగలే అని కాకుండా, అంటే ముందు కూడా నేను చెప్పిన భీమవరం గురించి ఒక స్టోరీ ఐడియా ఉండే నాకు. ఆ కోడి పందాలు అంటే చాలా ఇష్టం, మా ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు కాబట్టి.
ఓకే.
సంక్రాంతి సంబరాలు అవన్నీ చూడాలని ఉంది, చూసి దాని గురించి కూడా ఏమైనా రాయాలని ఉంది. సో ఒక film maker is not pertain to a region, కానీ he should stick to his honesty.
అదే అదే. Yeah yeah
So నాకు తెలిసి వరంగల్ నుంచి నేను వచ్చినా కానీ, నా రూట్స్ అక్కడ ఉన్నా కానీ, ఆ ప్రాంతానికి నాకు ప్రేమ ఉన్నా కానీ, నేను definitely I make films in all accents.
yeah.
ఎందుకంటే as a film maker I have to be open to every subject.
Yes yes. Yeah
లేకుంటే నాకు అది కంపార్ట్మెంటలైజ్ అయిపోతాం అనేసి భయం. సో
ఈ సందీప్ వరంగల్ తెలియదా? అంటే బిఫోర్ ఫ్రెండ్స్
నాకు ఫస్ట్ తెలియదు. అంటే నేను ఫుల్ టెన్షన్లో ఉన్నప్పుడు సందీప్ వచ్చిండే ఆఫీస్కి, అంటే అట్లా మాట్లాడుకోలేదు మేము.
అంటే మీరు బిఫోర్ ఫ్రెండ్స్ కాదా? బిఫోర్
పెళ్లి చూపులు అప్పుడే పరిచయం అనమాట సందీప్.
అప్పుడే friends. Okay okay
అప్పుడే విజయ్ తోటి he was already shooting Arjun Reddy I think.
okay okay
So first సందీపే చెప్పిండు అనమాట పెళ్లి చూపులు చూసి, అరే చాలా బాగా తీసినావు బై, హిట్ అవుతుంది అని చెప్పేసి. నేను అనుకున్నా ఈయనెవర్రా బై హిట్ అంటున్నాడు, అందరు ఫ్లాప్ అంటుంటే నేను హిట్ అంటుండే అని చెప్పేసి నేను పరేషాన్ అయినా అసలు సందీప్ ఇట్లా.
okay
so నేను నమ్మలే, ఏదో ఎంకరేజ్ చేస్తుండో అది ఇది అని చెప్పేసి. కానీ సందీప్ అన్నట్టే అయింది. అండ్ దాని తర్వాత కొంచెం పరిచయం పెంచుకొని then we started talking.
okay.
Arjun Reddy టైంలో నాకు తెలిసింది Sandeep is also from Warangal అని. ఫెల్ట్ హ్యాపీ, ఫెల్ట్ ప్రౌడ్, మాట్లాడుకున్నాం.
Okay ఓకే. అండ్ ఇప్పుడు ఏ ప్రాంతానికి తగ్గట్టు ఆ ప్రాంతాన్ని తీయాలంటున్నారు కదా, అన్ని సినిమాలు చేయాలంటున్నారు కదా.
రైట్
ఇప్పుడు ఈ నగరానికి ఏమైంది సినిమా పర్టికులర్గా తెలంగాణ వాళ్ళు కాకుండా అటు సైడ్ అంటే ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఎంజాయ్ చేసే పరిస్థితి ఉందా ఈ సినిమాని?
ఉంది, ఎందుకంటే ఇది హైదరాబాద్ గురించి,
అంటే నేను అది యాస గురించి మాట్లాడుతున్నాను.
యాస గురించి అంటున్నా. అయితే ఇది నేను హైదరాబాద్లో పుట్టి పెరిగినండి. సో నేను తిరిగిన బ్యాచ్ కూడా మొత్తం హైదరాబాద్ గ్యాంగే. సో ఆ గ్యాంగ్ గురించి సినిమా తీస్తుంటే వాళ్ళు నేను చూసిన నా ఫ్రెండ్స్ యాసల్నే నేను కంటిన్యూ చేద్దాం అనుకున్నా. అదేదో కావాలని తెలంగాణ పెట్టాలి లేకుంటే ఇది పెట్టాలి. ఉపేంద్ర ఉన్నారు ఇప్పుడు పరిచయం అయినారు, ఆయన హీస్ ఫ్రమ్ భీమవరం. సో కొంచెం ఆంధ్ర యాక్సెంట్ ఉంటుంది ఉపేంద్ర క్యారెక్టర్కి, వెంకటేష్ కాకుమాను ప్లే చేసిన క్యారెక్టర్.
అవును అవును కరెక్ట్.
సో వీళ్ళు నలుగురు నా ఫ్రెండ్స్.
నేను తనే అనుకున్నాను, ఆయన చూసి తనేనే అనుకున్నాను, సేమ్ గెటప్ కూడా అలాగే ఉంది.
అయితే అందరం ఒకటేలాగా ఉంటాం అనమాట. సో నలుగురు ఫ్రెండ్స్, రియల్ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళందరూ కూడా అదే విధంగా బిహేవ్ చేస్తారు, అదే ప్యాటర్న్లో మాట్లాడతారు. సో దాన్నే నేను తెరపై ఎక్కించడం జరిగింది, కానీ అదేదో ఇట్లా డివైస్ చేసి చేయాలని అనుకోలేదు.
అదే అదే.
సో నాకు తెలిసి ఎవరెవరైతే హైదరాబాద్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళందరూ రిలేట్ చేసుకుంటారు. అట్ the same time ఆ యాస భాష అవన్నీ పక్కన పెడితే ఆ ఇమోషన్ ఏదైతే ఉందో అది కూడా రిలేట్ చేసుకుంటారు. ఏ ప్రాంతం నుంచి అయినా కానీ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వాళ్ళకి గుర్తొస్తారనే గట్టి నమ్మకం నాకు ఉంది.
Okay okay okay. And cinema title విషయానికి వస్తే ఈ నగరానికి ఏమైంది అన్నది కథకి ఏ విధంగా జస్టిఫై అయింది అంటే నాకు అర్థం కాలేదు.
ఓకే, సో అదే అనుకున్నాం స్క్రీనింగ్ అప్పుడు కూడా మేము అదే టెన్షన్ పడ్డాం, అసలు జస్టిఫై అవుతుందా కాదని. సో మేజర్గా ఒక వైబ్ అనేది క్రియేట్ అవుతుందండి. ఈ నగరానికి ఏమైంది అంటే ఒక ఫన్ రింగ్ ఉంది దానికి.
ఓకే, జస్ట్ ఫర్ క్రేజ్ పెట్టారు అంత తప్పించి.
లేదు, not only that, apart from that ఒక ఆల్కహాల్, ఫిల్మ్ మేకింగ్, ఇంకా ఫ్రెండ్స్ అన్నప్పుడు సినిమా గురించి ఆల్కహాల్ గురించి ఒక థింగ్ ఆలోచించాలంటే ఈ నగరానికి ఏమైంది అనేదే గుర్తొస్తుంది.
Okay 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 okay
అండ్ ఇంకోటి ఏంది అంటే అది ఒక ఫన్ వైబ్ కూడా ఉంది దాన్ని చెప్పినప్పుడు. అండ్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే నా బెస్ట్ ఫ్రెండ్ కౌశిక్ అనేటోడు, he suggested the title, ఈ నగరానికి ఏమైంది అని చెప్పిండు.
okay
చెప్తే we laughed about it.
దాని తర్వాత సురేష్ బాబు సార్కి అసలు జోక్ చెప్పినాం, ఆయన కూడా చాలా నచ్చింది, రిజిస్టర్ చేసేసినారు. So there two or other options. Kanyarasi అని పెడదాం అనుకున్నాం, వాళ్ళ గ్రూప్ పేరు కన్యారాశి సినిమాలో. దానికంటే ఇది బాగుంది, it has a nice ring to it అని పెట్టినాం.
Okay okay okay. And ఈ సినిమాకి పెళ్లి చూపులకు ఎంతైతే హైప్ వచ్చిందో, బజ్ వచ్చిందో, దీనికంత రాలేదనిపించింది, నిజమేనా?
రైట్.
వచ్చిందా?
అయితే నాకు ఏమనిపిస్తుంది అంటే పెళ్లి చూపులు ఆఫ్టర్ ఎఫెక్ట్స్ మనం చూసినాం, అంటే ఆఫ్టర్ పెళ్లి చూపులు పికప్ చాలా స్లో అయింది. I think after 30 days Pelli Choopulu అనే సినిమా ఉందని తెలిసింది.
okay. అవును అవును అవును.
ఇది ఇంకా వారం కూడా కాలే.
కాలేదు, బట్ ఒక సూపర్ హిట్స్ తీసిన డైరెక్టర్ కదా, దీనికి అట్లీస్ట్ ఆ సినిమాకి నా ఫ్రెండ్స్ కొంతమందిని అడిగితే దీని డైరెక్టర్ తరుణ్ భాస్కర్ అని అప్పుడు అన్నారు వాళ్ళు.
సో రైట్ రైట్, అవును అవును.
కొంతమందికి రీచ్ కాలేదేమో అది, అంత ఎంతవరకు అది అని.
అయితే అనుకుంటున్నానండి, అంటే ఒకటి చాలా గ్యాప్ వచ్చింది, అండ్ ఆల్సో కొత్త faces, and we trying to push a small film. So తప్పకుండా రీచ్ ఇంకా రాలేదు అనేసి నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటి అంటే ఫ్యామిలీస్ పెళ్లి చూపులు ఎంత యాక్సెప్ట్ చేసినారో ఈ సినిమాని అంత యాక్సెప్ట్ చేయలేరేమో అనేసి నేను అనుకుంటున్నాను. కాకపోతే యూత్ అనేది they are absolutely loving it, and also surprisingly some family people are also coming in now.
అదే.
So నాకు ఆ ట్రెండ్ చూద్దామనేసి ఉంది. అంటే ఇప్పుడు కూడా చాలా వరకు మల్టీప్లెక్సెస్ కానీ కొన్ని మేజర్ మెట్రో సిటీస్లో హౌస్ఫుల్సే ఉన్నాయి.
ఓకే
సో ఆ ప్యాటర్న్ ఎంతవరకు వెళ్తుంది, పెళ్లి చూపుల్ని టచ్ అవుతుందా రాదా అనేసి అనుకుంటున్నా. కానీ మేము అనుకున్న దానికంటే అయితే మంచి రెస్పాన్స్ అయితే ఉంది.
ఓకే ఓకే. అండ్ ఒకవేళ ఈ టైటిల్, ఈ సినిమాకి ఈ టైటిల్ కాకుండా వేరే టైటిల్ ఉంటే ఇంకా మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉండేది అని తర్వాత ఏమైనా అనిపించిందా మీకు?
లేదు లేదు, not at all, not for one moment.
Okay.
ఈ టైటిల్ యాప్ట్ అనిపిస్తుంది నాకు తెలిసి. Metaphorically it's is apt, and I think జనాల్లో కూడా మంచి వైబ్ వచ్చింది ఈ title. I don't regret that at all.
Okay okay. అంటే ఇంత హ్యూమరస్గా స్క్రిప్ట్ అండ్ డైలాగ్స్ ఎట్లా రాయగలుగుతున్నారు అంటే what is the background of, అంటే ఈ మీ హ్యూమర్కి ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంటి?
అయితే నాకు తెలిసి మా నాన్నగారే అండి. అంటే మా నాన్న చాలా ఫన్నీ పర్సన్ ఉంటుండే. ఆయన సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా మంది చుట్టాలు ఇప్పుడు సినిమాలు చూసి చెప్తున్నారు, అచ్చు మీ డాడీ జోకులు వేసేటట్టే వస్తుంది అది ఇదని.
<laughs>
సో నాకు తెలిసి చిన్నప్పటి నుంచి వాళ్ళని అబ్జర్వ్ చేసి I think అది ఇంబైబ్ అయింది ఆటోమేటిక్గా అని అనుకుంటున్నాను.